చిరంజీవి గారు మొన్న మధ్య వాళ్ళ కొడుకైన రామ్ చరణ్ తోటే స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. దానికి ముందు తన తమ్ముడు పవన్ కళ్యాణ్ తోటి శంకర్ దాదా జిందాబాద్ సినిమాలో చేసుకున్నాడు. దానికి ముందు మోహన్ బాబు చిరంజీవి కాంబినేషన్లో కొన్ని మూవీస్ వచ్చాయి. అది వి హీరో విలన్గా కానీ లేకపోతే ఫ్రెండ్స్గా కానీ. దానికి కొంచెం ముందు సైడ్ చూసుకుంటే చిరంజీవి ఏఎన్ఆర్ గారు కూడా ఒక సినిమాలో, ఒకటి కాదు రెండు మూడు సినిమాల్లో నటించారు. దానికి ముందు చూసుకుంటే చిరంజీవి అలాగే కృష్ణరాజు, అలాగే చిరంజీవి మురళీమోహన్, చిరంజీవి సీనియర్ ఎన్టీఆర్ కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. అసలు దీని గురించి మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే, చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మూవీలో వెంకటేష్ మొన్నటిదాకా క్యామియో రోల్ చేస్తున్నాడు అని అనుకున్నాం. కానీ almost one hour undercover police ఆఫీసర్గా పనిచేస్తారంట. చిరుకి వెంకీకి మధ్య వచ్చే కామెడీ సీన్స్లో బ్రహ్మానందాన్ని ఇన్వాల్వ్ చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయారంట ఆ కామెడీ ట్రాక్ని. So one hour fun ride లాగా ఉంటుంది.